నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ దీపావళికి మట్టి ప్రమిదలనే వాడదాం, vocal for local. వినడానికి చాలా బాగుంది కదా, కానీ మన దేశంలోని ఒక రాష్ట్రంలో దీన్ని ప్రజలంతా కూడా ఒక ప్రామాణికంగా తీసుకొని ఈ నినాదంతో ముందుకు వెళుతున్నారట. మట్టి ప్రమిదలే వాడదాం, vocal for local అనే నినాదానికి చేయూతనిద్దామని. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? ఛత్తీస్గఢ్లో. ఛత్తీస్గఢ్లోని ధమ్తూరి జిల్లా యంత్రాంగం ప్రజలు అత్యంత కీలక నిర్ణయం తీసుకున్నారు. రాబోయే దీపావళి పండగ పూర్తి స్వదేశీ భావజాలంతో జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. జిల్లాలోని ప్రతి ప్రాంతంలో కూడా మట్టి దీపాలతోనే జరుపుకోవాలని, కేవలం మట్టి దీపాల అమ్మకమే జరిగేలా చూడాలని నిర్ణయించారు. ఇందుకు జిల్లా కలెక్టర్ అవినాష్ మిశ్రా కూడా తోడ్పాటును అందించాడు. అయితే ఇంత పెద్ద మొత్తంలో మట్టి దీపాలను తయారు చేసే వ్యక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించింది. ఇక అధికార యంత్రాంగం కూడా సంప్రదాయ మట్టి దీపంతలను తయారు చేసే వ్యక్తులపై ఎలాంటి పన్నులు రుసుములు కూడా విధించరాదని కలెక్టర్కి ఆదేశాలిచ్చారు. ఈ సాంప్రదాయ దీపంతలను తయారు చేసే వ్యక్తులు సాంస్కృతిక వారసత్వాన్ని మోసేవారని, మన సాంప్రదాయాలకు జానపద కళలకు వారు వారసులని, పరిరక్షకులని అభివర్ణించారు. వీరందరినీ ప్రోత్సహించడం, వారిలో మనోధైర్యాన్ని నింపడం సమాజం బాధ్యతని, అలాగే స్వదేశీ భావన కూడా నింపినట్లు అవుతుందని పేర్కొన్నారు. అలాగే మట్టి ప్రమిదలు తయారు చేసి అమ్మేవారికి మార్కెట్లలో ప్రత్యేక సౌకర్యాలు, స్థలాలు కూడా కేటాయించనున్నారు. దీపావళి పండుగే కాకుండా మామూలు సమయాల్లో కూడా మట్టి దీపంతలనే ఉపయోగించమని ప్రోత్సహించాలని, అలాగే మార్కెట్లలో కూడా స్వదేశీ ఉత్పత్తులు, మట్టి ప్రమిదలను కొనుగోలు చేసేలా ప్రోత్సహించాలని కూడా అందరూ నిర్ణయించారు. దీపావళి కేవలం వెలుగుల పండుగ మాత్రమే కాదు, స్వావలంబన మరియు ఆత్మగౌరవానికి కూడా ప్రతీక. మనం స్థానిక ఉత్పత్తులను స్వీకరించినప్పుడు మన దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా గ్రామీణ కళాకారులకు జీవనోపాధి అవకాశాలను కూడా అందిస్తామని యంత్రాంగం ప్రకటించింది. ప్లాస్టిక్తో తయారు చేసిన కృత్రిమ లైటింగ్ ఉత్పత్తులకు బదులుగా మట్టి దీపాలను కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వాలని యంత్రాంగం స్వదేశీ అభిమానులు పిలుపునిచ్చారు. మరోవైపు స్థానికంగా ఉండే కుమ్మరులకు ఆర్థిక సహాయం కూడా అందించిన వారవుతామని, పర్యావరణ పరిరక్షణ కూడా జరుగుతుందని వివరించారు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా రాబోయే పండుగ రోజుల్లో స్వదేశీ ఉత్పత్తుల అమ్మకాలు పెరుగుతాయని, అలాగే vocal for local swadeshi భావనను కూడా మరింత బలోపేతం చేసినట్లు అవుతుందన్నారు. అంతకుముందు ఆగస్టు ముప్పై ఒకటిన ప్రధాని నరేంద్ర మోదీ కూడా రాబోయే పండుగ సీజన్ను స్వదేశీ స్ఫూర్తితో జరుపుకోవాలని పౌరులకు విజ్ఞప్తి చేశారు. వికసిత్ భారత్ దార్శనికత వైపు ఒక అడుగు, atmanirbhar భారత్ మార్గంలో నడవాలని ప్రజలను ప్రోత్సహిస్తూ vocal for local మంత్రాన్ని స్వీకరించాలని కోరారు. సో నేనైతే vocal for local మంత్రాన్ని స్వీకరించాను, ఆచరిస్తాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? మట్టి ప్రమిదలతోనే దీపావళి జరుపుకోవడానికి ప్రమాణం చేస్తూ నినదిస్తూ ముందుకెళ్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.